అస్సలాము అలైకుం, అందరికి నమస్కారం. ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో మన డివిజన్ ప్రజలకు, చుట్టుపక్కల ఉన్న డివిజన్ ప్రజలందరికీ పిలుచుకుని వచ్చి జాయింట్ కలెక్టర్ మేడం గారిని కలవడం జరిగింది. ముఖ్య అంశం ఏమంటే, పేద ప్రజలకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వంలో దాదాపు కడప ప్రజలకు మాత్రమే ముప్పై వేల మందికి స్థలాలు కేటాయించడం, ఇల్లు కట్టుకునే దానికి జరిగింది. కొందరు అక్కడ ఇల్లు కట్టుకున్నారు, చాలా మంది వరకు అక్కడ నివాసం కూడా ఉంటున్నారు. కానీ అక్కడ ప్రధాన సమస్యలు గురించి ఈరోజు మేడంకి వివరించడము, ఫోటోలు ఎత్తుకొని వచ్చి చూపించడం జరిగింది. ఆ సమస్యలు ఏమంటే, ముఖ్యంగా రోడ్ల సమస్యలు చాలా విపరీతంగా ఉన్నాయి. వర్షాలు పడితే చాలా మంది జారిపడి కింద పడి చెయ్యి కాలు విరిగొట్టుకొని ఆసుపత్రి పాలైన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే మెయిన్ రహదారిలో రాత్రి సమయంలో ఎవరంటే వాళ్ళు వచ్చి ఎక్కడి నుంచో వచ్చి అక్కడ మందు తాగడము, గాంజాయి తాగడము, ఇలా పోయే వాళ్లకు వచ్చే వాళ్లకు ఆడోళ్లకు చాలా ఇబ్బందికరంగా అయిందని అది కూడా వివరం వివరణంగా చెప్పడం జరిగింది. అలాగే అక్కడ దొంగతనాలు కూడా చాలా విపరీతంగా అవుతున్నాయి. డోర్లు తాళాలు వేసి ఎక్కడైనా బంధువుల ఇంటికి పోయినా కానీ ఆ ఇల్లు పగలగొట్టేసి లోపల ఉండే సామాన్లు కూడా దొంగతనం చేసుకొని వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. అలాగే వాటర్ గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు. బోర్లు ఉన్నా కానీ దానికి కనెక్షన్లు సక్రమంగా ఇవ్వకుండా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇంకొకటి, మనకు లైటింగ్లు కూడా అక్కడ స్ట్రీట్ లైట్స్ కూడా కేవలం మనం ఉన్నప్పుడు పోల్స్ బిగించడం జరిగింది, కరెంట్ కూడా సప్లై ఇవ్వడం జరిగింది. కనీసం ఇప్పుడు ఉండే ప్రభుత్వం అక్కడ లైట్లు కూడా వసతులు కల్పించడం లేదు. ఎక్కడ పడితే అక్కడ గుంతలు గుంతలు ఉన్నాయి రోడ్లు, మట్టి రోడ్లు. కనీసం వాళ్లకు ఆ రోడ్లకు మరమ్మతులైనా చేపించాలని మేము కోరడం జరుగుతూ ఉంది. అలాగే అక్కడ ఇల్లు కట్టుకోండి, లేదంటే మీ ఇల్లు మీ స్థలాలు మేము వెనక్కి తీసుకుంటామనే ఉద్దేశంతో సచివాలయం ద్వారా వేరే అధికారులు వచ్చి వాళ్లకు ఎవరికైతే స్థలాలు కేటాయించడం జరిగింది వాళ్లకు భయాందోళనకు గురి చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కట్టుకునే దానికి పోయిన చోట అక్కడ సామాన్లు ఏమైనా ట్రాక్టర్లు బండ్లు ఏమైనా తీసుకొని పోవాలంటే కూడా ఆ దారిలు చాలా డ్యామేజ్గా అయినాయి కాబట్టి అక్కడ ఏ సామాన్లు తీసుకుని పోవాలంటే కూడా చాలా ఇబ్బంది అవుతున్నారు. అలాగే మొత్తము ఎవరెవరు గునాదీలు బేస్మెంట్ వరకు కట్టుకున్నారు, దాన్ని పైకి ఇంకా కట్టుకోవాలంటే చూసిన కారణాలలో అక్కడ కంప చెట్లు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. ఈ సమస్యలన్నీ ఈరోజు మేము జేసీ మేడంకి ఫోటోలతో సహా చెప్పడం జరిగింది. మేడం కూడా చాలా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా ఈ ఈ పేద ప్రజలకు మేము ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పడం కూడా జరిగింది. మేము ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల పక్షానే నిలబ.